హాయ్ అండి అందరికీ. అకౌంట్ని ఫాలో చేసి వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thanks అండి. ఎవరైనా అకౌంట్ ఫాలో అవ్వకపోతే ప్లీజ్ ఫాలో అవ్వండి. అలాగే యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు టాపిక్ ఏంటంటే, నేను వీడియోస్ చూస్తూ స్క్రోల్ చేస్తుంటే నాకు ఒక వీడియో అయితే కనిపించింది. అది కూడా ఆటిజం రిలేటెడ్ వీడియోనే. పేరెంట్ తన కిడ్ చేసే ప్రతి పని కూడా వీడియో తీసి పెడుతుంటే ఎవరో కమెంట్ చేశారంట. అదేంటంటే, మీరు గత జన్మలో ఏదో పాపం చేశారు, ఆ కర్మ ఫలమే ఇప్పుడు మీరు ఈ పాప ఇలా పుట్టింది అని చెప్పి. నాకైతే ఆ కామెంట్ వినగానే నవ్వొచ్చింది. ఎందుకంటే ఆ కామెంట్ చేసిన వాళ్ళకి నాది ఒక్కటే ఒక క్వశ్చన్ అండి. మీరు లైఫ్ చూడడం స్టార్ట్ చేశాక మీకు అసలు ఏ కష్టము రాలేదా? అంటే మీకు కష్టం వచ్చింది కాబట్టి మీరు కూడా గత జన్మలో ఏదైనా పాపం చేసి ఉంటారా అనేది నా క్వశ్చన్. అసలు ఇంకా ఎక్కడున్నారో అసలు ఏం అర్థం కావట్లేదండి. ఇలాంటి మనుషులు కూడా ఉన్నారా అసలు సొసైటీలో అంటే అసలు నవ్వాలో ఏడవాలో ఏమీ అర్థం కాని పరిస్థితి అయిపోయింది. గత జన్మ ఉందో లేదో, మళ్ళీ జన్మ ఉంటుందో లేదో నాకైతే తెలియదండి. నాకు తెలిసిందంటూ ఒకటే, మనం చేసే మంచి చెడు ఏదైనా సరే అది ఈ జన్మలోనే మనకి ఫలితాన్ని అయితే ఇస్తుంది. అదొకటి మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎవరైనా సరే కమెంట్ చేశారనే కాదు, ఇన్ని కోట్ల జీవరాశులు ఉన్న ఈ భూమండలం మీద భగవంతుడు మనకి ఇచ్చిన అమూల్యమైన ఈ జన్మే మానవ జన్మ అని నేను నమ్ముతాను. ప్లీజ్ అండి, దయచేసి మన వల్ల ఒకరికి ఉపయోగం లేకపోయినా పర్వాలేదు, మనం ఎవరికి హెల్ప్ చేయకపోయినా పర్వాలేదు, కానీ మన వల్ల ఒక్కరు కూడా బాధపడకుండా జీవించడానికైతే ట్రై చేయండి. పురాణాల గురించి, భగవంతుడి గురించి మాట్లాడేంత గొప్పదాన్ని, మేధావిని అయితే నేను కాదు. బట్ నాకు తెలిసి నేను నమ్మిందైతే మీకు చెప్పాలనుకుంటున్నాను. గత జన్మలో ఏదో జరిగింది, నెక్స్ట్ జన్మకి అది ఫార్వర్డ్ అవుతుంది అన్నీ నమ్మండి, నమ్మకపోండి, అది మీ ఇష్టం. కానీ ఒకరిని బాధ పెట్టేది ఆ మాటే అయితే ప్లీజ్ అది అనడం అక్కడితో ఆపేయండి. ఒక విషయం అయితే చెప్పగలను, అది లాజిక్ అనుకోండి, ఏదైనా అనుకోండి, ప్లీజ్ ఇందులో ఏమైనా తప్పు ఉంటే తెలిసిన వాళ్ళు చెప్పండి, లేదా క్షమించి ఇక్కడితో వదిలేయండి. ఏంటంటే ఏ జన్మలోది ఆ జన్మలో క్లియర్ అయిపోద్ది అని నేనైతే నమ్ముతాను. దానికి నేను తీసుకున్న ఎగ్జాంపుల్స్ ఏంటంటే, మనం రామాయణం తీసుకున్నా, భారతం తీసుకున్నా, ఆ పరమశివుడి కథే తీసుకున్నా, వాళ్ళు నెక్స్ట్ జన్మ గురించి అయితే వెయిట్ చేయలేదు కదండి. ఫర్ సపోజ్ సీతమ్మని ఎత్తుకెళ్ళిపోయినప్పుడు రావణాసురుడు, రాముడు సరే ఈ జన్మకి నువ్వు పాపం చేసావు, నిన్ను ఈ జన్మకి నేను వదిలేస్తున్నాను, నెక్స్ట్ జన్మలో చూసుకుంటాను, నీ పాపానికి ఫలితం నెక్స్ట్ జన్మలో వస్తుంది అని అయితే లేదు కదా. Same as it is Kurukshetra యుద్ధం కూడా మనం తీసుకున్నట్టయితే సేమ్ రిపీట్ అయ్యింది. సేమ్ మహాభారతంలో కూడా అదే రిపీట్ అయ్యింది. పాండవులైతే నెక్స్ట్ జన్మలో చూసుకుందాము, ద్రౌపదికి అన్యాయం జరిగింది ఈ జన్మలో కదా, నెక్స్ట్ జన్మలో వాళ్ళ పాపం అప్పుడే పండుద్ది అని అయితే ఊరుకోలేదు కదా. ఆ జన్మలో అది అక్కడికి క్లియర్ అయితే అయిపోయింది. నాకు తెలిసినంత వరకు ప్రతి కథ కూడా అలాగే జరిగింది అని నేను నమ్ముతాను. అది మీరు నమ్మండి, ఏదైనా లాజిక్స్ ఉన్నాయా, దానికి రిలేటెడ్ కథలు ఉన్నాయా అనేది నాకు అనవసరం అండి. ఇది నా లైఫ్, అంటే ఎవరి లైఫ్ వాళ్ళకు ఉంటుంది, మనం జడ్జ్ చేయలేం కదా. గత జన్మలో చేశారు కాబట్టి పాపం ఈ జన్మలో వచ్చింది, ఇదంతా ఎందుకండి? మీకు వీలైతే ఒక పాజిటివ్ మాట చెప్పండి. మీకు అది ఒక చిన్న మాటే అయి ఉండొచ్చు, మీకు అది పెద్ద విషయం ఏం కాకపోయి ఉండొచ్చు. కాకపోతే ఒక తల్లిగా, ఒక ఆటిజం ఉన్న పిల్లల పేరెంట్స్ ఎంత స్ట్రాంగ్గా ఉన్నా సరే వాళ్ళకి ఎక్కడో ఒక చిన్న బెరుకైతే ఉంటుందండి. మీరు ఇలాంటి నెగిటివ్ మాటలు మాట్లాడి వాళ్ళకి ఇంకా ఇంకా హోప్ని లూజ్ అయిపోయేటట్టు చేయొద్దు ప్లీజ్. మీకు ఏదైనా పాజిటివ్గా చెప్పాలనుకుంటే ఒక మాట అయితే చెప్పండి. మీరు కాబట్టి మీ కిడ్ని ఇంత స్ట్రాంగ్గా చూసుకుంటున్నారు, అదే మేమైతే మీ ప్లేస్లో ఉంటే చూడలేకపోదుమేమో, మీరు చాలా స్ట్రాంగ్ అండి. వాళ్ళకి ఒక పాజిటివ్ మాట చెప్తే మీకు పోయేది ఏముందండి? ఏం లేదు. అలాగని మీ ఆనందం కోసం చాలామంది అని నేను అందరినీ అనట్లేదు, అలాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇలాంటి కామెంట్స్ పెడుతున్నారని ఆ కామెంట్ మీద నేను రిప్లై ఇస్తున్నాను. మీ ఆనందం కోసం లేదా వాళ్ళని ఏదో ఒక మాట అనేయాలనో ప్లీజ్ అలా చెయ్యొద్దు. మీకు వీలైనంత వరకు వాళ్ళకి సపోర్ట్ చేయండి, లేదా వాళ్ళకి హెల్ప్ చేయండి. మీరు చేసే హెల్ప్ కూడా వాళ్ళు ఏమీ తీసుకోవడానికి అంత ఏమి ఉండదండి. ఎందుకంటే మీ ఎవరూ హెల్ప్ చేయలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళే ఆటిజం ఉన్న పిల్లల పేరెంట్స్ అని నా ఒపీనియన్. మీరు చేసేది ఏంటంటే ఒకటే, వాళ్ళకి ధైర్యాన్ని ఇవ్వండి, లేదా వాళ్ళు ఏదైనా పని చేస్తున్నప్పుడు హెల్ప్ చేయండి, లేదా వాళ్ళని వాళ్ళ మానాన్ని వదిలేయండి. అలాగా ఫైనల్గా ఒకటే చెప్తానండి, ఇలాంటి కామెంట్స్ పెట్టేవాళ్ళు మీరన్నదే మీకు రివర్స్ అవుద్ది చూడండి. ఎందుకంటే మీరు అన్నారు కదా గత జన్మలో చేసిన పాపమే ఈ జన్మలో ఇలాగొచ్చిందని చెప్పి. మీరు మాటలతో ఒక మనిషిని బాధ పెట్టి ఆ బాధకు మీరు కారణమైనా మీరు నమ్మే మీ జన్మలు ఉంటే అది నెక్స్ట్ జన్మకి మీకు వస్తుందని నేను అనుకుంటున్నాను.